And ఈ వీక్ మన ముకుందాలో కొత్తగా కొత్త డిజైన్స్లో వచ్చిన వడ్డాణం గురించి తెలుసుకుందాం. ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే మేడం, డెఫినెట్లీ చెప్తాను. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ పీస్ అండి.
ఓకే
ఇది మనం చూసుకుంటే వెయిట్ వచ్చేసి మనకు ఓన్లీ 129.7 గ్రామ్స్, అంటే నియర్లీ 130 గ్రామ్స్ అనుకోండి.
ఓకే.
ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇక్కడ కంప్లీట్గా చూసుకుంటే లక్ష్మీదేవి ఉంటుంది ఇటు సైడ్ అండ్ ఇటు సైడు, మిడిల్ వన్ రామ్ పరివార్ అండి. ఎంత అచ్చగుది చెక్కినట్టు సూపర్గా ఉంటుంది. ఒకసారి పెట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్. ఒకసారి మీరు పెట్టుకోండి, ఎంత బాగుంటుందో, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా.
ఒకసారి చూడండి, మిడిల్లో ఏదో నిజంగా నాకు గుడికి వెళ్ళిన ఫీలింగ్ అంత క్లియర్గా కనిపిస్తుంది అనమాట. హనుమంతుల వారిని కూడా వేశారు. ఇంకా ఫ్లవర్స్ సేమ్ ఇంకా గుడిలో గోపురం ఎలా ఉంటుందో అలా స్టోన్స్, వైట్ స్టోన్స్తో హైలైట్ చేశారు. అండ్ సైడ్స్ కూడా అమ్మవారిని, జనరల్గా మనం మధ్యలో ఉండే అమ్మవారు ఇలాంటివి చూస్తూ ఉంటాం.
అవునండి,
ఇక్కడ ఏమన్నారు, రాముల వారు
రామ్ పరివార్ అంటారు.
పరివార్తో హైలైట్ చేశారు. ఇంక ఇక్కడ ఫ్లవర్స్ ఓ ఆల్టర్నేట్లో
ఈ ఫినిషింగ్కి కింద మనకి ఏంటంటే ఈ గ్రీన్ బీట్స్ అనేది హైలైట్ అయినాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓన్లీ గ్రీన్ బీడ్స్ కాకుండా ఈ వైట్ పర్ల్స్తో కూడా ఫోర్ అలా అటాచ్ చేశారు.
అవునండి,
బాగుంది. మల్టిపుల్ డిజైన్స్ అన్నమాట. అండ్ ఇంకా లాస్ట్ కూడా ఏదో సంథింగ్ ఒక ఉమెన్ ఏదో పెట్టారు, ఒకసారి చూడండి.
ఒక ఐడల్ అనేది ఉంది.
ఈ వడ్డానం ఈ చివరి నుంచి చివరికి ఫుల్ ఒక్క డిజైన్ కాకుండా ఎన్ని ఉన్నాయి చూడండి. అమ్మవారు, రాముల వారు, హనుమంతుడు, లక్ష్మణులు, సీత, దేవుళ్ళనే కాదు.
ఇదేంటంటే మీకు ఓన్లీ ముందు పార్ట్ ఉంది కదా, మీ ఇన్ కేస్ ఒకవేళ కస్టమర్కి కావాలని అనుకుంటే ఆ బ్యాక్ సైడ్ పట్టి ఉంటుంది కదండి, ఆ పట్టి కూడా మనం ఏంటంటే ఆర్డర్ పైన కూడా మనం చేయొచ్చు.
ఓకే
అదేంటంటే సిల్వర్ దానికి గోల్డ్ పాలిష్ అనేది వేసిస్తాం.
ఓకే
ఇప్పుడు మనకి ఏంటంటే కంప్లీట్గా చూసుకుంటే ఈ ఫ్రంట్ పట్టి కానీ బ్యాక్ సైడ్ మొత్తం కానీ మనకు గోల్డ్లో వస్తున్నది.
ఓకే.
ఇప్పుడు మన ముకుందాల స్పెషల్ ఏంటంటే ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే.
ఫ్రంట్ ఇచ్చి ఇన్ కేసు బడ్జెట్ ఎక్కువైపోతుంది అని అనుకున్న వాళ్ళకి అదొక ఆప్షన్ అనమాట.
అవునండి, ఎస్ అలా
బాగుంది, చాలా యూనిక్ లుక్ ఉంది, చాలా బాగుంది, హెవీ. అండ్ ఎంత అన్నారు వెయిట్?
130 నియర్లీ మేడం, 130 గ్రామ్స్ ఉంటుందండి.
నియర్లీ 130 గ్రామ్స్ ఉందంట.
అవును. ఈ వడ్డానం చూడండి, సీజెడ్స్తో ఎంత బ్యూటిఫుల్గా ఉంది. కంప్లీట్గా సీజెడ్ వర్క్ ఉంటుంది. ఓకే, ఇక్కడ మనము సేమ్ ఇందులో కూడా మనకు రామ్ పరివార్ అనేది చాలా హైలైట్ అవుతుంది.
అవునవును.
సైడ్కి పికాక్ డిజైన్ వచ్చి
ఓకే.
ఇటు సైడ్ ఇటు సైడ్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇదెంత వెయిట్?
దీని వెయిట్ వచ్చేసి మనకు 171 గ్రామ్స్.
ఓకే
ఇది చూసుకున్నారనుకోండి కస్టమర్లకు ఒకవేళ వాళ్ళకు ఐడియా లేకపోతే 200 250 గ్రామ్స్ అలా ఉంటుంది. ఈ 170 గ్రామ్స్లోనే మనకి హెవీ లుకింగ్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే, దాని మీద కొంచెం వెయిట్, బట్ ఈ డిజైన్ చూడండి, ఇందాక సేమ్ మనం చూసినట్టే రాముల వారిది అదే కదా, ఇది కొంచెం పెద్దగా హైలైట్ చేశారు.
అవునండి,
అండ్ సైడ్స్కి పికాక్స్. ఈ రూపీసా
పల్స్ మేడం అవి.
దీంట్లో స్పెషల్ ఏంటి, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇందులో స్పెషల్ ఏంటంటే మనకు లక్ష్మీదేవి చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఓకే,
ఆ ఫేస్ కానీ ఇక్కడ వచ్చినటువంటి ఫ్లవర్ కానీ, ఫ్లవర్ పైన ఎంత బాగా ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఇందులో ఎమరాల్డ్స్ ఉన్నాయి, రూబీస్ ఉన్నాయి, ఎమరాల్డ్స్ బీడ్స్ ఉన్నాయి, సీజెడ్ స్టోన్స్ ఉన్నాయి, ఎలిఫెంట్స్ మోడల్ కూడా ఉంది ఇందులో. ఎలిఫెంట్ మోడల్ ఒకసారి మీరు చెప్పండి ఇక్కడ ఉంది. ఇక్కడ
ఎస్, ఇవి కూడా అవే కదా.
అవునండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
ఓకే,
ఇది ఈ వెయిట్ మనం చూసుకున్నాం అనుకోండి, దీనిది 120 గ్రామ్స్ అండి. ఈ 120 grams only.
120నా? Okay, 120 grams ఏంటి అంటే మీరు ముందు చూపించిన దానికన్నా తక్కువ.
తక్కువ ఇది
కానీ మీకు తెలుస్తుందా దీని వెయిట్ ఎంత?
130,
130. ఇది 130 అంట, ఇది 120.
120 గ్రామ్స్.
ఓకే, చూడడానికి దానికన్నా ఇది హెవీ లుక్.
అవునండి.
ఓకే, ఒకసారి చూడండి, ఇక్కడ 3D work ఇది అమ్మవారు.
కాదండి,
అమ్మవారు అండ్ ఇక్కడ కొంచెం సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఎలిఫెంట్స్ ఒకటి ఉంది, ఇంకా ఫ్లవర్స్తో పైన గోపురంలా మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం. ఇలా వైట్ డైమండ్స్తో హైలైట్ చేశారు. అండ్ ఇంకా గ్రీన్ రూపీస్. ఎందుకు ఎక్కువ గ్రీన్ కలర్ వే ఇవే యూజ్ చేస్తారు?
అంటే గ్రీన్స్ బీడ్స్ అనే కాదు, మనకేంటంటే ఇక్కడ కింద మనం పెట్టుకున్నాం అనుకోండి రూబీ బీడ్స్ కూడా ఉంటాయి.
ఓకే
కావాలనుకుంటే కస్టమర్కి ఏ విధంగా కావాలనుకుంటున్నారో మన ముకుందాలో ప్రతి అన్ని విధాలుగా కూడా కస్టమర్కి చేసి ఇవ్వడానికి ముకుంద అనేది ముందుకుంది. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఈ బీడ్స్ కాకుండా వాళ్ళకి కింద వైట్ పల్స్ వేయించమన్నా కానీ వేసిస్తాము, రూబీ బీడ్స్ వేయించమన్నా కానీ వేసిస్తాము, గోల్డ్ బాల్స్ వేయించమన్నా కానీ, అంటే కస్టమర్కి ఏ విధంగా సాటిస్ఫాక్షన్ అవుతారో ప్రతి దానికి కూడా ముకుందాలు అవైలబుల్ ఉంది.
ఓకే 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 ఓకే, అర్థమైంది. అంటే నేను ఇప్పటి వరకు చూసిన వాళ్ళు ఎక్కువ గ్రీన్ కలర్ కనిపిస్తుంటే అలా ఏంటి అని, ఎవరికి ఎలా కావాలంటే అలా వాళ్ళు అవైలబుల్గా డిజైన్ చేసి ఇస్తారంట.
అవునండి,
సో అండ్ ఇంకొకటి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Okay, definitely madam. ఈ వడ్డానం చూస్తున్నారు చూడండి,
ఇదేంటి ఇది ఇంకా హెవీ లుక్ ఉంది.
ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే ఒక్కసారి చూడండి. ఇది ఏంటంటే కంప్లీట్ గా నక్షి వర్క్ వస్తుందండి.
నక్షి work.
నక్షి వర్క్ వచ్చి ఇందులో మనకు కోరల్స్ వస్తాయి.
Okay
ఇవన్నీ కోరల్స్ అన్నమాట.
okay, orange colour corals.
ఇందులో ఇప్పుడు మనం ఇందాక లక్ష్మీదేవి చూసాము, రామ్ పరివార్ చూసాము. ఇందులో ఏంటంటే శివపార్వతులు.
Wow, Shiva
ఈ శివపార్వతులు మన ఇప్పుడు ఏంటంటే నక్షి వర్క్లో మనం చూసుకుంటే ఇప్పుడు ఎక్కువ మూవ్ అవేటి సేమ్ ఈ వర్కేనండి. మీరు హారాలు తీసుకున్నా కానీ, నెక్లెస్ తీసుకున్నా కానీ, ఇయర్ రింగ్ తీసుకున్నా కానీ ఈ వడ్డానానికి అనేది ప్రతిదానికి కూడా మన దగ్గర మ్యాచింగ్ అనేది అవైలబుల్ ఉంటాయి.
ఓకే,
దీని వెయిట్ చూసుకున్నారనుకోండి, ఇది 143 గ్రామ్స్ వస్తుందండి.
143 143.
143. ఇందులో హైలైట్ ఏంటంటే ఈ ఐడల్ అనేది మళ్ళీ కోరల్స్ అనండి. ఈ కోరల్స్ బీడ్స్.
ఓకే, నేను ఇక్కడ ముకుందాలో ఏది చూసినా నేను చూపించే ఒక్కొక్క ఐటమ్ నన్ను ఆశ్చర్యపరిచేలా చేస్తాయి. అది 130 అంటారు, ఇది 140 అంటారు, దానికి డబల్ ఉంది. ఇది ఒకసారి చూడండి, డిజైన్ కూడా ఒకసారి చూడండి. శివ పార్వతులు, ఇందులో హైలైట్ ఈ ఆరెంజ్ కలర్ కోరల్స్ కదా.
Yes madam.
And size కూడా ఏదో అమ్మవారి ఫేస్ ని ఎంత క్లియర్ గా చూపించారు చూడండి.
ఇందులో ప్రతిదీ కూడా మీకు బ్యూటిఫుల్ గానే ఉంటుంది మేడం.
ఎలిఫెంట్ కూడా.
ప్రతిదీ కూడా మీకు ఈ వడ్డానం అనేది ఒక స్పెషల్.
ఓకే, సో అండ్ ఇక్కడ గ్రీన్ కలర్ రూబీస్ కూడా వచ్చినాయి,
ఎమరాల్డ్స్ అంటారు అవి, ఎమరాల్డ్స్.
ఎమరాల్డ్స్ ఇవి.
ఇక్కడ మళ్ళీ
సో ఒకసారి ఈ మిడిల్లో చూడండి, ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్, ఇంకా చిన్న చిన్న డిజైన్ కూడా చాలా క్లియర్గా చూపించారు ముకుందాలో. సో వావ్. సో ఇంత మంచి డిజైన్ని ఇది ఖచ్చితంగా హిందూస్కి అయితే ఖచ్చితంగా చూడగానే నచ్చేస్తుంది. ఒకసారి పెట్టుకుని చూడొచ్చా?
ఎస్,
నేను ఒకసారి పెట్టుకుని చూపిస్తాను మీకు.
ఎంత బాగుందండి నిజంగా అది.
చాలా బాగుంది. 140 అంట, ఇంత heavy look, just 140 grams. Okay, Mukunda వల్లే సాధ్యం.
ఈ వడ్డానం చూసుకున్నారనుకోండి, ఇందులో మనకు ప్రతి దగ్గర కూడా లక్ష్మీదేవి అనేది స్పెషల్ ఉంటుంది.
ఓకే,
ఓకే, ఇప్పుడు మనం చూసిన దాంట్లో సింగిల్ సింగిల్ లక్ష్మీదేవి ఉంది కదా, ఇందులో ఏంటంటే 9 9 వస్తాయండి.
అవునవును. ఓకే, మిడిల్లో అది మాత్రం కొంచెం పెద్దగా హైలైట్ చేసి అండ్ సైడ్స్కి ఒక ఇటు సైడ్ 4 అటు సైడ్ 4 అమ్మవారిని.
ప్రతి దాని అవునండి. ఇక్కడ పైన మనం చూసుకుంటే రూబీ, ఎమరాల్డ్స్, సీజెడ్స్ అలా స్టోన్స్ ఉంటాయి. దీని వెయిట్ చూసుకున్నాం అనుకోండి, ఓన్లీ 113 గ్రామ్స్.
ఓకే ఓకే, 130.
ఈ 113 గ్రామ్స్లోనే హెవీ వడ్డానం అనేది కస్టమర్కి అవైలబుల్గా ఉంటుంది.
ఓకే ఓకే, ఒకసారి ఈ వడ్డానం చూడండి. ఓన్లీ మనకి ఎప్పుడైనా మిడిల్లోనే హైలైట్ చేస్తూ ఉంటారు అమ్మవారిని కానీ ఏదైనా డిజైన్ కానీ, కానీ ఇక్కడ సైడ్స్ కూడా అమ్మవారితో మొత్తం హైలైట్ చేశారు. అండ్ ఇంకొకటి, ఇప్పటి వరకు మనం చూసిన ఈ రూబీస్ని చూసుకుంటే ఏదో ఒక కలర్లోనే చూపించారు, అయితే white are green. And ఇది చూడండి, ఆల్టర్నేటివ్గా వైట్ కలర్ అండ్ గ్రీన్ కలర్తో హైలైట్ చేశారు.
Yes madam.
సో ఇది ఒక యూనిక్ డిజైన్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది.
ఎవరికైతే వడ్డాణం అనుకుంటున్నారో నాకు ఇవన్నీ చాలా బాగా నచ్చినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది. కొంచెం చూస్ చేసుకోవడం కూడా, అంటే మన కంటి ముందు ఇంత మంచి డిజైన్స్తో కనిపిస్తే ఏం సెలెక్ట్ చేసుకోవాలి అని అన్నీ తీసుకుందామంటే అంత బడ్జెట్ మనకు ఉండదు, మన దగ్గర ఉండదు. సో ఎవరికైతే ఇవి నీడ్ అనుకుంటున్నారో వాళ్ళు త్వరగా సోమాజిగూడ ఆర్ మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి విజిట్ చేయండి. ముకుందాని విజిట్ చేయండి.